Hello అండి, welcome back to my channel. నేను మీ శిల్పాని. చూడండి, మా ఇంటి దగ్గర చిన్న దొండ అంటూ తీసుకొచ్చి వేశాను. దొండకాయలు పడ్డాయి, ఎన్ని కాసాయండి. నార్మల్గా వీక్లీ ఒక హాఫ్ కేజీ వరకు వెళ్తున్నాయి దొండకాయలు. ఎంత టేస్టీగా ఉంటాయండి చెట్లవి అయితే. ఎందుకంటే మనం ఏ పెస్టిసైడ్స్ లేకుండా నార్మల్గా వస్తాయి కదా, సో భలే ఉంటాయి. నాకు బోరు కొట్టినప్పుడల్లా ఆ చెట్లలో తిరిగి కాసేపు టైంపాస్ చేస్తాను. చాలా సరదాగా అనిపిస్తుంది అలా చేస్తే నాకు. చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో, మంచిగా ఎంత లావు ఉన్నాయండి కాయలు. విత్తనం మాత్రం చాలా బాగుంది అసలు. ఎండాకాలంలో కూడా ఫుల్ కాయలు కాస్తున్నాయి అసలు. చూడండి చెట్టు నిండా ఎన్ని కాయలు వచ్చాయో. నేను ఇవాళ dondakaya ulli karam చేస్తున్నాను. సో చాలా బాగుంది రెసిపీ అసలు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దొండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఉల్లికారం వేసి చేస్తే సూపర్గా తినొచ్చు అసలు. దానికోసం ముందుగా దొండకాయలు కడిగి కట్ చేసి 4 పలకల్లా కట్ చేయాలి. మనం మసాలా అంతా లోపలికి పోవాలి కదా. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయాలి, ఒక 2 స్పూన్ల మినప్పప్పు వేయాలి. అది కొంచెం కొద్దిగా వేగనివ్వాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు 2 వేసాను నేను. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగేటప్పుడే కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేయాలి. ధనియాలు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ కావాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనము ఈ ఉల్లిపాయని కొంచెం చల్లారనిచ్చి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనము అవి దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఆయిల్లో వేసి దూరగా వేగనివ్వాలి. ఈలోపు దీంట్లో ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం చింతపండు కూడా వేసి కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు అన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. కొంచెం కొత్తిమీర కూడా వేయాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేయటం వల్ల. సో మెత్తగా పట్టి పెట్టుకోవాలి. మనం ఈలోపు ప్యాన్లో దొండకాయలు వేగుతున్నాయి కదా, అవి మంచిగా దోరగా వేగనివ్వాలి. అలా అయితేనే లోపల పచ్చి లేకుండా కస్ అనకుండా దొండకాయ బాగుంటుంది. అది కొంచెం వేగాక మనం రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేయాలి.
పేస్ట్ మంచిగా ముక్కలకి కలిపి పట్టించి మూత వేసి సిమ్ము మీద వేగనివ్వాలి కాసేపు. ఆ పచ్చివాసన అంతా పోయి ఆ మసాలా అంతా దొండకాయ ముక్కలకు పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కర్రీకి ఆయిల్తోనే టేస్ట్ ఉంటుంది. సో చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది, ముక్కలకు అంతా పట్టేసింది మసాలా. అంతే అండి, మన ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ. వేడివేడి అన్నంలో అండి, అబ్బా ముద్దకు దొండకాయ తినొచ్చండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను మీ శిల్పాని.